హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో విప్లవ కవిత్వమునకు సంబంధించినటువంటి ప్రధాన ప్రశ్నలను రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, విప్లవ కవిత్వమునకు సంబంధించినటువంటి ప్రధాన ప్రశ్నలను పరిశీలించుదాం. భారతదేశంలో విప్లవ కవిత్వానికి బీజం వేసింది ఎవరు? నక్సల్బరీ ఉద్యమం. విప్లవ కవిత్వానికి బీజం వేసింది నక్సల్బరీ ఉద్యమం. నక్సల్బరీ ఉద్యమ నాయకులు ఎవరు? చారు మజుందార్, కాసు సన్యాల్. నక్సల్బరీ ఉద్యమ నాయకులు ఎవరు? చారు మజుందార్, కాసు సన్యాల్. గుర్తుంచుకోవాలి. విప్లవ కవిత్వానికి బీజం వేసింది నక్సల్బరీ ఉద్యమం. శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు స్ఫూర్తినిచ్చింది ఎవరు? నక్సల్బరీ ఉద్యమమే. శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు స్ఫూర్తినిచ్చింది నక్సల్బరీ ఉద్యమం. శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు? వెంపటావు సత్యం, ఆదిభట్ల కైలాసం. శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు నాయకులు వెంపటావు సత్యం, ఆదిభట్ల కైలాసం. శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు తక్షణ కారణం ఏమిటి? శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటుకు తక్షణ కారణం ఏమిటి అంటే శ్రీకాకుళం జిల్లాలోని మొండికల్లు గ్రామంలో జరిగిన రైతు కూలీ మహాసభలపై భూస్వాములు కాల్పులు జరపడం, ఆ కాల్పుల్లో కోరన్న, మంగన్న అనేటువంటి ఇద్దరు రైతు కూలీలు మరణించటంతో శ్రీకాకుళాంధ్ర సాయుధ తిరుగుబాటు అనేది ప్రారంభమైంది. విప్లవ కవిత్వానికి కారణాలు ఏమిటి అంటే దున్నేవాడికే భూమి దక్కాలని కోరుకోవటం, పెట్టుబడిదారుల నుండి గ్రామాలను విముక్తి చేయాలని చెప్పి ఆశించటం. దున్నేవాడికే భూమి దక్కాలని కోరటం, పెట్టుబడిదారుల నుండి గ్రామాలను విముక్తం చేయాలనే ఉద్దేశంతో విప్లవ కవిత్వం అనేది రాయబడింది. రచయితలారా మీరు ఎటువైపు అని సవాల్ విసురుతూ విశాఖ విద్యార్థులు కరపత్రం విడుదల చేసిన సభ ఏది? విశాఖపట్నంలో జరిగిన శ్రీశ్రీ షష్ఠిపూర్తి సభలో రచయితలారా మీరు ఎటువైపు అని సవాల్ విసురుతూ విశాఖ విద్యార్థులు కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క శ్రీశ్రీ షష్ఠిపూర్తి సభ పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి ఒకటి రెండు తేదీల్లో నిర్వహించబడింది. పంతొమ్మిది వందల డెబ్బై జూలైలో హైదరాబాదులో అభ్యుదయ కవితా సమ్మేళనం ఏర్పాటు చేసిన సంస్థ ఏది? సెవెన్ స్టార్ సిండికేట్ సంస్థ. పంతొమ్మిది వందల డెబ్బై జూలైలో హైదరాబాదులో అభ్యుదయ కవితా సమ్మేళనంను ఏర్పాటు చేసిన సంస్థ సెవెన్ స్టార్ సిండికేట్ సంస్థ. దీని ఉద్దేశం ఏంటంటే శ్రీశ్రీని సన్మానించాలి అని చెప్పి భావించటం.
విరసం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగున హైదరాబాద్లో విరసం ఏర్పడింది. విరసం తొలి అధ్యక్షులు ఎవరు? శ్రీశ్రీ. విరసం వ్యవస్థాపక కార్యదర్శి ఎవరు? కెవి రమణారెడ్డి. విరసం తొలి అధ్యక్షులు శ్రీశ్రీ, విరసం వ్యవస్థాపక కార్యదర్శి కెవి రమణారెడ్డి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగున హైదరాబాద్లో ఏర్పడింది. విరసం తొలి మహాసభ ఎప్పుడు, ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ఎనిమిదిన విరసం తొలి మహాసభ ఖమ్మంలో జరిగింది. విరసం తొలి మహాసభ పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ఎనిమిదిన ఎక్కడ జరిగింది? ఖమ్మంలో జరిగింది. విరసం తొలి కవితా సంకలనం జంజా ఎవరికి అంకితం ఇవ్వబడింది? విరసం తొలి కవితా సంకలనం జంజా సుబ్బారావు పాణిగ్రాహికి అంకితం ఇవ్వబడింది. జంజాకు సంపాదకుడు ఎవరంటే సుబ్బారావు పాణిగ్రాహినే. జంజాకు సంపాదకుడు సుబ్బారావు పాణిగ్రాహినే. జంజా ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే సుబ్బారావు పాణిగ్రాహికే అంకితం ఇవ్వబడింది. విరసం వారు విడుదల చేసిన తొలి కవితా సంకలనం ఏది అని అడిగినా కూడా జంజానే. జంజాలోని ఆహ్వానిస్తున్నాను విప్లవాన్ని అనే కవిత రాసింది ఎవరు? జంజాలోని ఆహ్వానిస్తున్నాను విప్లవాన్ని అనే కవిత రాసింది సి విజయలక్ష్మి. జంజాలోని జట్కావాలా అనే కవిత రాసింది ఎవరు? శ్రీశ్రీ. జంజాలో గల జట్కావాలా అనే కవిత రాసింది శ్రీశ్రీ. ఆహ్వానిస్తున్నాను విప్లవాన్ని అనే కవిత రాసింది సి విజయలక్ష్మి. జంజాలోని సైన్యంలో చేరమాకు కవిత రాసింది ఎవరు? జంజాలో గల సైన్యంలో చేరమాకు అనే కవిత రాసింది సోమయ్య. విరసం విడుదల చేసిన రెండవ కవితా సంకలనం ఏది? మార్చి. విరసం విడుదల చేసిన తొలి కవితా సంకలనం జంజా కాగా రెండవ కవితా సంకలనం ఏది? మార్చి. బాగా గుర్తుంచుకోవాలి. మార్చ్ కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది ఎవరు? మార్చ్ కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది పి కిషన్ రావు. బాగా గుర్తుంచుకోవాలి. లే కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది ఎవరు? సుభాష్. మార్చ్ కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది కిషన్ రావు. లే కవితా సంకలనానికి సంపాదకత్వం వహించింది సుభాష్. జంజాకు సుబ్బారావు పాణిగ్రాహి. విరసం విడుదల చేసిన కథా సంకలనం ఏది? విరసం విడుదల చేసిన కథా సంకలనం ఇప్పుడు వీస్తున్న గాలి. విరసం విడుదల చేసిన గేయ సంకలనం ఏది? శంఖారావం. బాగా గుర్తుంచుకోవాలి. విరసం విడుదల చేసిన గేయ సంకలనం ఏది అంటేనేమో శంఖారావం. విరసం విడుదల చేసిన కథా సంకలనం ఏది అంటే ఇప్పుడు వీస్తున్న గాలి.
చెరబండరాజుపై ఎవరి ప్రభావం కలదు? శరత్చంద్ర, రవీంద్రనాథ్ ఠాగూర్ల ప్రభావం చెరబండరాజుపై కలదు. ఇంటింటా చీకటి ప్రతి ఇంటా కన్నీరే అన్న కవి ఎవరు? చెరబండరాజు. చెరబండరాజుపై శరత్చంద్ర, రవీంద్రనాథ్ ఠాగూర్ల ప్రభావం కలదు. తూర్పుగాలి, కొయ్యగుర్రం అనే విప్లవ కావ్యాలు రాసింది ఎవరు? తూర్పుగాలి, కొయ్యగుర్రం అనే విప్లవ కావ్యాలు రాసింది నగ్నముని. బాగా గుర్తుంచుకోవాలి. తూర్పుగాలి, కొయ్యగుర్రం అనే విప్లవ కావ్యాలు రాసింది నగ్నముని. తీగలోకి విద్యుత్ ప్రవహించినట్లు జనంలోకి ఈయన పాటలు ప్రవహిస్తాయి అని వంగపండును కీర్తించింది ఎవరు? రావిశాస్త్రి. తీగలోకి విద్యుత్ ప్రవహించినట్లు జనంలోకి ఈయన పాటలు ప్రవహిస్తాయి అని వంగపండు ప్రసాదరావును కీర్తించింది రావిశాస్త్రి. తీగలోకి విద్యుత్ ప్రవహించినట్లు జనంలోకి ఈయన పాటలు ప్రవహిస్తాయి అని వంగపండును కీర్తించింది రావిశాస్త్రి. ఉత్తరాంధ్ర గద్దర్గా పిలువబడ్డ కవి ఎవరు? ఉత్తరాంధ్ర గద్దర్గా పిలువబడ్డ కవి వంగపండు ప్రసాదరావు. రాజకీయ కవిత్వం రాశాడని విమర్శించబడ్డ కవి ఎవరు? రాజకీయ కవిత్వం రాశాడని విమర్శించబడ్డ కవి కేవీఆర్, కేవి రమణారెడ్డి. ఉత్తరాంధ్ర గద్దర్గా పిలువబడ్డ కవి వంగపండు ప్రసాదరావు. పిల్లల్లారా తల్లిలాంటి విప్లవాన్ని చదవండి, వెలుగులాంటి విప్లవాన్ని చూడండి అన్న కవి ఎవరు? పిల్లల్లారా తల్లిలాంటి విప్లవాన్ని చదవండి, వెలుగులాంటి విప్లవాన్ని చూడండి అన్న కవి వరవరరావు తన స్వేచ్ఛా రచనలో. ఓకే. విప్లవ కవిత్వంలో బాగా ఆదరింపబడ్డ జానపద కళారూపాలు ఏవి? విప్లవ కవిత్వంలో బాగా ఆదరింపబడ్డ జానపద కళారూపాలు బాగా గుర్తుంచుకోవాలి. ఒగ్గు కథ, జముకుల కథ. విప్లవ కవిత్వంలో బాగా ఆదరింపబడ్డ జానపద కళారూపాలు ఒగ్గు కథ, జముకుల కథ. యజ్ఞం, చావు, భయం అనే విప్లవ కథానికలు రాసింది ఎవరు? యజ్ఞం, చావు, భయం అనే విప్లవ కథానికలు రాసింది కాళీపట్నం రామారావు. తెలుగులో విరసం ప్రభావితం చేయని ప్రక్రియ ఏది? తెలుగులో విరసం ప్రభావితం చేయని ప్రక్రియ నాటక ప్రక్రియ. యజ్ఞం, చావు, భయం అనే కథానికలు రాసింది కాళీపట్నం రామారావు.
గోండు, మాడియా వంటి స్థానిక భాషల్లో వెలువడిన కవిత్వం ఏది? గోండు, మాడియా వంటి స్థానిక భాషల్లో వెలువడిన కవిత్వం విప్లవ కవిత్వం. విప్లవ కవిత్వం ప్రత్యేకత ఏంటంటే గోండు, మాడియా వంటి స్థానిక భాషల్లో కూడా వెలువడటం గుర్తుంచుకోవాలి బాగా. అరవై ఏళ్ల తరువాత విరసం వల్ల తనకు పునర్యవ్వనం వచ్చింది అని పేర్కొన్నది ఎవరు? అరవై ఏళ్ల తరువాత విరసం వల్ల తనకు పునర్యవ్వనం వచ్చింది అని పేర్కొన్నది శ్రీశ్రీ. శ్రీశ్రీ యొక్క మరో ప్రస్థానం చెరబండ రాజుకే అంకితం ఇవ్వబడింది. శ్రీశ్రీ మరో ప్రస్థానం ఎవరికి అంకితం ఇవ్వబడింది? చెరబండ రాజుకు అంకితం ఇవ్వబడింది. బాగా గుర్తుంచుకోవాలి. శ్రీశ్రీ మరో ప్రస్థానముకు ముందు మాట రాసింది ఎవరు? చలసాని ప్రసాద్. అదే శ్రీశ్రీ మహాప్రస్థానమునకు ముందు మాట రాసింది ఎవరు అని అడిగితే యోగ్యతాపత్రం అనే పేరుతోటి చలం రాశారు. మరో ప్రస్థానమునకు ముందు మాట రాసింది చలసాని ప్రసాద్. బాగా గుర్తుంచుకోవాలి. అమ్మా నన్ను కన్నందుకు విప్లవాభివందనాలు అంటూ అమ్మ పాట రాసింది ఎవరు? అమ్మా నన్ను కన్నందుకు విప్లవాభివందనాలు అంటూ అమ్మ పాట రాసింది కేజీ సత్యమూర్తి. ఇతడినే శివుడు, శివసాగర్ అని చెప్పేసి పిలుస్తాము. కుంభం సత్యమూర్తి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తాం, గుర్తుంచుకోవాలి. ఋతువు, పూలు, దీపాలు, దన్నాలు అనే విప్లవ గేయాలు రాసింది ఎవరు? ఋతువు, పూలు, దీపాలు, దన్నాలు అనే విప్లవ గేయాలు రాసింది నగ్నముని. కొయ్య గుర్రం అనే కావ్యం కూడా నగ్నముని రాశారు. విరసంలో దీర్ఘ కవితలు రాసింది ఎవరు? చాయ్రాజ్. విరసంలో దీర్ఘ కవితలు రాసింది చాయ్రాజ్. ఇంద్రవెల్లి అనే కవిత రాసింది ఎవరు? అల్లం నారాయణ. ఇంద్రవెల్లి అనే కవిత రాసింది అల్లం నారాయణ. విరసంలో దీర్ఘ కవితలు రాసింది చాయ్రాజ్. మంచిగా గుర్తుంచుకోవాలి. ఒక వ్యక్తి విప్లవకారుడిగా మారే పరిస్థితులను తెలుపుతూ చిన్ననాటి జ్ఞాపకాలు అనే కవిత రాసిందెవరు? ఒక వ్యక్తి విప్లవకారుడిగా మారే పరిస్థితులను తెలుపుతూ చిన్ననాటి జ్ఞాపకాలు అనే కవిత రాసింది దామెర రాములు. శివారెడ్డి సంపాదకత్వం వహించిన పత్రిక ఏది? వేకువ. పంచాది నిర్మల కథను కోలాటంగా రాసిందెవరు? పంచాది నిర్మల కథను కోలాటంగా రాసింది గద్దర్. నేను రాస్తున్న క్షణాలే నేను బ్రతికున్న క్షణాలు అన్నది ఎవరు? నేను రాస్తున్న క్షణాలే నేను బ్రతికున్న క్షణాలు అన్నది ఆవంత్స సోమసుందర్. పంచాది నిర్మల కథను కోలాటంగా రాసింది ఎవరు? గద్దర్.
అలిశెట్టి శ్రీశ్రీ తరువాత అంత కోటెడ్ కవిత్వము రాసి తెలుగు సాహిత్యానికి కాయినేజ్ పెంచాడు అన్నది ఎవరు? అలిశెట్టి శ్రీశ్రీ తరువాత అంత కోటెడ్ కవిత్వము రాసి తెలుగు సాహిత్యానికి కాయినేజ్ పెంచాడు అని చెప్పి పేర్కొన్నది జయధీర్ తిరుమలరావు. విరసం నుండి విడిపోయి నిఖిలేశ్వర్ జ్వాలాముఖిలు కలిసి స్థాపించిన సంస్థ ఏది? విరసం నుండి విడిపోయి నిఖిలేశ్వర్ జ్వాలాముఖిలు కలిసి స్థాపించిన సంస్థ జనసాహితీ సంస్థ. బాగా గుర్తుంచుకోవాలి. జనసాహితీ సంస్థలో చేరిన రచయిత్రి ఎవరు? రంగనాయకమ్మ. తరువాత ఈవిడ జనసాహితీ సంస్థ నుండి బయటికి వచ్చి జనసాహితీలో మా విభేదాలు అనే రచన చేసింది. జనసాహితీలో మా విభేదాలు అనే రచన చేసింది ఎవరు? రంగనాయకమ్మ. జనసాహితీలో చేరిన రచయిత్రి ఎవరు? రంగనాయకమ్మ. దాశరథి రంగాచార్య సాహిత్య జీవిత ప్రస్థానంపై డాక్టర్ వి జయప్రకాష్ రాసిన సిద్ధాంత గ్రంథం ఏది? విప్లవం నుంచి వేదం దాకా. దాశరథి రంగాచార్య సాహిత్య జీవిత ప్రస్థానంపై డాక్టర్ వి జయప్రకాష్ రాసిన సిద్ధాంత గ్రంథం విప్లవం నుంచి వేదం దాకా. ఎన్కే అసలు పేరు ఏమిటి? నెల్లుట్ల కోదండ రామారావు. ఎన్కే అసలు పేరు నెల్లుట్ల కోదండ రామారావు. వీరి ప్రసిద్ధ దీర్ఘ కవిత ఏమిటి అంటే లాల్ బనో గులామీ చోడో బోలో వందే మాతరం. లాల్ బనో గులామీ చోడో బోలో వందే మాతరం అనే దీర్ఘ కవిత రాసింది ఎన్కే. జగిత్యాల పల్లె అనే గేయ సంపుటి రాసింది ఎవరు? అల్లం నారాయణ. జగిత్యాల పల్లె అనే గేయ సంపుటి రాసింది అల్లం నారాయణ. హెచ్ఆర్కే పూర్తి పేరు ఏమిటి? హెచ్ఆర్కే పూర్తి పేరు కోడిదల హనుమంతరెడ్డి. హెచ్ఆర్కే పూర్తి పేరు కోడిదల హనుమంతరెడ్డి. వేశ్యా శిశువు గురించి, వంటింటి చాకిరీలో మగ్గుతున్న మగువ జీవితాల గురించి తెలుపుతూ విమల రాసిన రచన ఏది? వేశ్యా శిశువును గురించి, వంటింటి చాకిరీలో మగ్గుతున్న మగువల జీవితాలను గురించి తెలుపుతూ విమల రాసిన రచన ఏది అంటే అడవి ఉప్పొంగిన రాత్రి. బాగా గుర్తుంచుకోవాలి, విమల రాసినటువంటి రచన అడవి ఉప్పొంగిన రాత్రి. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. లైక్ కొట్టడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఆ ప్రోత్సాహం ద్వారా మేము మరిన్ని తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి వీడియోలు చేయడానికి మాకు కావలసినటువంటి శక్తియుక్తులు అనేవి మాకు లభిస్తాయని చెప్పి తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ధన్యవాదములు.